హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల జీతాలు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. సో అలాగే మనకు ఒకటో తేదీన జీతము మరియు పెన్షను జమ అండి. సో పూర్తి సమాచారాన్ని అయితే ఇప్పుడు తెలుసుకుందాము. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే జులై నెల పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి మనకు. సో ఒకసారి మీ పే స్లిప్లో మీ యొక్క డిఏ డిఏఆర్లో అయితే చెక్ చేసుకోగలరు. ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో రావడం అయితే జరిగింది. సో ఇక ఉద్యోగ పెన్షనర్ ఉద్యోగులంతా కూడా ఈ వేరియేషన్ బిల్ సబ్మిషన్ అయితే ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయండి. చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా అయితే చేయండి, లేదంటే ట్రెజరీ వారు బిల్స్ని అయితే రిజెక్ట్ చేస్తున్నారు. శాలరీ బిల్ ఇన్ఫర్మేషన్ నిధి పోర్టల్ నందు జూలై నెల బిల్లు సమర్పించుటకు గడువు అయితే ముగిసిపోయింది. సో ఈ నెలలో ఇంక్రిమెంట్ ఆర్డర్లు పొంది ఆర్డర్లు పొంది ఇంక్రిమెంట్తో కలిపి శాలరీ బిల్లులు పెట్టుకున్న ఉద్యోగుల యొక్క ఇంక్రిమెంట్ ఆర్డర్స్ మరియు ఫామ్ ఫార్టీ నైన్ అంటే ఇంటి ఇంక్రిమెంట్ సర్టిఫికేట్ మరియు వెరిఫికేషన్ రిపోర్ట్లను తప్పనిసరిగా డీడీఓ గారు సిఎఫ్ఎంఎస్ లాగిన్లో అప్లోడ్ చేయాలండి. లేనిచో ట్రెజరీ అధికారులు బిల్లు రిజెక్ట్ చేస్తారు. కావున అందరూ ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఇక వేరియేషన్ రిపోర్ట్ అంటే ఏం లేదండి, గత నెలతో పోలిస్తే ఈ నెల జీతం కాస్త పెరిగింది అని తెలిపే రిపోర్టు. ఈ రిపోర్టు ఈ నెల డిఏ ఇంక్రిమెంట్ వలన గత నెల జీతం కంటే కొంత పెరుగుతుంది ఈ నెల. కాబట్టి ఆ వివరాలన్నీ వేరి వేరియేషన్ రిపోర్టులో ఉంటాయి. ఆ వేరియేషన్ రిపోర్ట్ అనేది నిధి పోర్టల్ డీడీఓ లాగిన్ నందు అయితే డౌన్లోడ్ చేసుకునే దానికి అవకాశం ఉంది. సో ఇక విషయానికి వచ్చినట్లయితే జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు పే స్లిప్స్ అయితే పెన్షనర్లకు సంబంధించి ఇంకా డౌన్లోడ్ కావడం లేదండి. సో రేపటి నుంచి అయితే డౌన్లోడ్ అవుతాయి. ఇక జీతాలు పెన్షన్ల కోసం అంతా కూడా వెయిట్ చేస్తున్నారు. ఒకటో తేదీనే జీతాలు మరియు పెన్షన్లు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో కాకపోయినా కూడా జమ అవ్వడం అయితే జరుగుతుంది అని అయితే చెప్తున్నారు. సో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటానండి. సో ఒకటవ తేదీ నుంచి జీతాలు అయితే జీతాలు పెన్షన్లు యథావిధిగా జమ అవుతాయి. సో లాస్ట్ మంత్ లాగే ఇప్పుడు కూడా త్వరితగతిన అయితే జమ అవుతాయని అయితే అర్థమవుతుంది. అలాగే మూడు వేల కోట్ల అమౌంట్ కూడా మనకు మంగళవారం సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా అయితే రానుంది. కాబట్టి ఈ మేరకు అమౌంట్ కూడా సరి సరిగా ఉంటుంది కాబట్టి ఆర్బీఐలో. సో కాబట్టి వెంటనే మనకు ఒకటో తేదీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.